జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సుమన్ టీవీ వాళ్ళు ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి ఇంటర్వ్యూ చేశారు. దాంట్లో నేను చెప్పేది ఏంటి అంటే, ఆ ఇంటర్వ్యూ చూసినంతసేపు నాకు చాలా బాధ కలిగిందండి. ఎందుకంటే ఒక ఆవిడికి ఓల్డ్ ఏజ్ హోమ్లో అసలు ఉండటం ఇష్టం కానీ, అక్కడ ఉండటం కానీ, అక్కడ మనుషుల మధ్యలో కలిసిపోతున్నాను కానీ నాకు ఇల్లు గుర్తుకొస్తుంది, దయచేసి ఎలాగైనా మా ఇంటికి నన్ను పంపించండి అని చెప్పి చాలా గందరగోళం చేసి బాధపడుతున్నారు. నాకు ఒకటి అర్థం కాలేదండి. ఇంకోటి చెప్పారు ఆవిడ, గవర్నమెంట్ కూడా ఇట్లాంటి ఓల్డ్ ఏజ్ హోములు లేకుండా చర్యలు తీసుకోవాలి. ఓల్డ్ ఏజ్ హోముల్లో కాళ్ళు చేతులు తిన్నగా ఉండి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని కూడా పిల్లలు తీసుకొచ్చి బలవంతంగా దింపేస్తున్నారు. ఈ సుమన్ టీవీకి నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో మా వాళ్ళు నన్ను పోట్లాడారు, ఎందుకు నువ్వు ఇంటర్వ్యూలు ఇస్తున్నావు, నన్ను ఎందుకు 10 మందిలో మా పేర్లు చెప్తున్నావు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు ఎందుకు, నీకు డబ్బులు పంపిస్తున్నాం కదా, నువ్వు అక్కడ ఉండడానికి ఏంటి బాధ అని చెప్పి అడుగుతున్నారండి. మా వాళ్ళంతా నన్ను అరుస్తున్నారు. కానీ ఇలాంటివి ఉండకూడదమ్మా, నా తరపున చెప్తున్నాను. వాక్ స్వతంత్రం అనేది ఒకటి ఉంది కాబట్టి నా వైపు నుంచి చెప్తున్నాను. రెండు ప్రభుత్వాలని అభ్యర్థిస్తున్నాను, ఓల్డ్ ఏజ్ హోములు ఉండకుండా ఉంటే బాగుంటుంది అని చెప్తున్నారు ఆవిడ. ఎంత వాళ్ళని మిస్ అవ్వకపోతే చెప్తారు చెప్పండి. ఆవిడ చెప్పే ఒక్కొక్కటి వింటుంటే కళ్ళు కాళ్ళు చేతులు పనిచేస్తున్న వాళ్ళని తీసుకొచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంచాల్సిన అవసరం ఏంటి? సరే, ఈ డబ్బులే ఇచ్చేసేసి గవర్నమెంట్ కూడా ప్రతి 40-50 ఏళ్ళు వచ్చిన మహిళలకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది. మీకు చేతనేంది మీరు ఇవ్వండి. అప్పుడు రెండు కలిపి పెట్టుకుని ఎక్కడన్నా శుభ్రంగా 2 గదులు అద్దెకు తీసుకునైనా వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా. చాలామంది కింద కొన్ని కామెంట్లు పెట్టారు, హాస్టల్స్లో పిల్లల్ని వేసినప్పుడు వాళ్ళు కూడా ఇలాగే ఫీల్ అయ్యారంటే, హాస్టల్స్లో మనం పిల్లల్ని వేసి వెళ్ళేది వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ట్యాబులకి ఫోన్లకి అలవాటు పడుతున్నారని చెప్పి, లేదు అంటే చెడు అలవాట్లకు బానిస అయిపోయి పక్క వాళ్ళతో స్నేహాలు మరిగి గేమ్స్లో అలవాటు పడిపోయి చదువు బాగా చదువుకుని వృద్ధి చెందుతారని చెప్పి విదేశాలు పంపించి చదివించినా లేకపోతే హాస్టల్స్లో వేసినా పిల్లలు ప్రయోజకులు అవుతారని తల్లిదండ్రులు చేస్తున్నారు. అంతేకాని పెద్ద వయసులో తల్లిదండ్రులని తీసుకొచ్చి వృద్ధాశ్రమంలో దేనికి వేస్తున్నారు? వాళ్ళకి అడ్డంగా ఉన్నారని చెప్పి వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టలేక వాళ్ళని ఇబ్బందికి గురి చేసి వాళ్ళకి ఇష్టమా కాదా, తను కట్టుకున్న అపురూపమైన ఇంట్లో మేము పడుంటాం మీకెందుకు అన్నా కూడా వదిలిపెట్టకుండా బలవంతంగా తీసుకొచ్చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? అందుకని పేరెంట్స్ కూడా చెప్పండి, బాబు నేను నా ఇంట్లో ఉంటాను, మీకు ఇష్టమైతే బయటికి పోయి ఉండండి, నా ఇంట్లో నా ఉన్నంతకాలం నేను ఉంటానని చెప్పండి. వాళ్ళు మంచంలో పడి మీరు చేయలేనప్పుడు తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్ లాంటి వాటిలో దింపినా పాపం వాళ్ళకి అప్పుడు స్పృహ ఉండదు, ఓపిక ఉండదు, ఏముండదు. కాబట్టి ఎవరికి వాళ్ళు ఉంటారు, సరిపోతుంది. దీని గురించి మాట్లాడటానికి ఏముంది అంటే, ఆవిడ 24 గంటలు బాధతోనే మాట్లాడుతున్నారు. అమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను ఎలాగైనా పంపించండి అమ్మా, మా ఇంటికి నేను వెళ్ళిపోతానమ్మా, నాకు మా ఇంటికి వెళ్ళిపోవాలనుందమ్మా అంటున్నారు. కొంతమంది అడ్జస్ట్ అయ్యి అందరితో కలివిడిగా ఉండగలుగుతారు, కొంతమంది అడ్జస్ట్ కాలేకుంటారు. మళ్ళీ మొన్న కూడా నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, లగ్జరీ old age home అని. దాంట్లో మెనూ ఉంది, పూర్ణంబూర్లు, వడలు, గార్లు, గీర్లు అన్ని రకాలు పెడుతున్నారు. మాకు ఇంటికంటే ఇక్కడే బాగుంది అని చెప్తున్నారు. అసలు నా అంత ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, నాలాగా ఉన్నవాళ్ళు, నా వయసు ఉన్నవాళ్ళు కూడా ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళిపోయి ఉంటున్నారు. ఎవరు చూడనప్పుడు, ఎవరికి ఇంకా సొంత ఇల్లు లేనప్పుడు, లేకపోతే మన పేరున అకౌంట్లో డబ్బులు లేనప్పుడు, లేకపోతే ఏదన్నా కానీ అలాంటప్పుడు కూడా ధైర్యంగా ఆడవాళ్ళు ఏదో ఒక పని చేసుకోవచ్చు. లేకపోతే బోల్డ్ ట్రస్ట్లు ఉన్నాయి, మంచి మంచి ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నాయి. అక్కడ సర్వీస్ చేసుకుని వాళ్ళకి సర్వీస్ చేసి చక్కగా మీ ఇంటికి మీరు వచ్చి చక్కగా ఉండొచ్చు కూడా. అలా కూడా చేసుకోవచ్చు ఆడవాళ్ళు, అలా కూడా ఉండండి. లేదు ఇదేదో బాగానే ఉంది అడ్జస్ట్ అవుతాం అన్న వాళ్ళు ఉండొచ్చు చక్కగా. లేదు మేము ఉండలేమని ఇబ్బంది పడిపోయి ఏడ్చి ఆడవాళ్ళని మాత్రం దయచేసి ఇంటికి తీసుకురండి పిల్లలు, ప్లీజ్. తల్లిదండ్రులని చూసిన పుణ్యం ఎక్కడికి పోదు. ఈరోజు మీరు మీ పెద్దవాళ్ళని మీరు చేర్పించి ఆశ్రమాల్లో వదిలిపెట్టి వస్తున్నారు. ఇది మీ పిల్లలు గమనిస్తున్నారు, మీ పిల్లలు చూస్తున్నారని మీకేమైనా అనిపిస్తుందా? సేమ్ మళ్ళీ 20 ఏళ్ల తర్వాత ఇక్కడికే వస్తుంది. ఒక ఆవిడ అంటుందిట, నాన్న ఏసీ లేదు ఇక్కడ, ఫ్యాన్ లేదు నాన్న, నువ్వు పెట్టించమ్మా అని అంటుందిట కొడుకు రాగానే. ఒక ఆవిడ ఓల్డ్ ఏజ్ హోమ్లో కొడుకు తల్లిని దింపడానికి వచ్చినప్పుడు, అమ్మ ఇక్కడ కూడా వదిలిపెట్టవా, అవి చేయించు ఇవి కొనిపెట్టంటావు, ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చిన తర్వాత కూడా నీ కోరికలు పోలేదు, ఇక్కడ నీకు ఏసీలు ఫ్యాన్లతో నీకేం పనమ్మా అంటే, లేదు నాన్న ఇలాంటి వైర్ మంచం మీద గట్టి పరుపు మీద, గట్టి పరుపు బాగాలేదు, పరుపు మార్చి మంచం కూడా మార్చు అని చెప్తుంది. అమ్మ నేను ఇవన్నీ చేయలేనమ్మా, నువ్వు ఇట్లాంటి కోరికలు కోరితే అంటట. నా కోసం కాదు నాన్న, రేపు నువ్వు కూడా ఇక్కడికే రావాలి కదా, నన్ను చూసినప్పుడు నీ పిల్లలు ఇక్కడికే దింపుతారు కదా, నువ్వు ఏసీ ఫ్యాన్ లేనిదే ఇట్లాంటి గట్టి పరుపు మీద నువ్వు పడుకోలేవు నాన్న, అందుకని అన్నీ అమర్చుకుని వెళ్ళు, నాకైతే తెలియలేదు కాబట్టి నువ్వు దింపినా ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాను, నాకైతే నీ భవిష్యత్తు తెలుస్తుంది నాన్న, అందుకని ఇవన్నీ నువ్వు ఏర్పాటు చేసుకుని మాత్రం రా ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చేటప్పుడు అని చెప్తుందట. కొడుక్కి ఒక్క నిమిషం పాటు స్టన్ అయిపోయి కన్నీళ్ళు ఆగలేదుట. ఏంటి అమ్మ ఇలా చెప్తుంది, అమ్మ ఎంత అర్థం వచ్చేట్టు మాట్లాడింది అని చెప్పి తల్లిని తీసుకుని వెంటనే కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోయాట. అది అందుకని తల్లిదండ్రులు వాళ్ళ రుణాలు తీర్చుకోవడానికే ప్రయత్నం చేయండి. చిన్నప్పుడు ఎంత కష్టపడితే ఎంత బాధపడితే మనని పెంచగలిగారో ఒక్కసారి అర్థం చేసుకుంటే ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోమ్లే ఉండకుండా ఉంటాయి. ఓకేనా?